Hi guys, this is Poori Arts. So మనం ఫస్ట్ పార్ట్లో చెప్పినట్లుగా మన మల్లప్పకొండ మల్లేశ్వర స్వామి సాక్షాత్తు ఎర్రిబత్తలయ్య అనే పూజారికి అయితే మన అది కోరిక మేరకు ఇక్కడ దేవునుట్ట అంటే దేవుగుట్ట అని మేము ఇప్పుడు పిలుచుకుంటున్నాము. ఎర్రిబత్తలయ్య అనే పూజారికి వరం ఇచ్చినట్లు ఇక్కడ ప్రత్యక్ష మనం చూడొచ్చు. ఇట్లా దేవుగుట్ట, దేవునుట్ట నుంచి దేవుగుట్టగా పిలుస్తాము. చాలా మందికి ఇక్కడ తెలియదు. అక్కడ నుంచి మల్లప్ప కొండకి అటు సైడ్ రోడ్ వేసినప్పటి నుంచి ఇక్కడికి చాలా మంది దేవుగుట్టకి ఎవరు వస్తలేదు. సో ఈ దేవుగుట్ట అనేది ప్రత్యక్ష దైవము. ఇక్కడ సాక్షాత్తు పరమశివుడే ఇక్కడ వచ్చి కొలువునట్లు. ఏ కాలంలో కానీ, వర్షాకాలంలో, ఎండాకాలంలో ఎప్పుడు కానీ ఇక్కడ ఊట నుంచి ఎప్పుడు నీళ్లు వస్తూనే ఉంటుంది. మందికి దేవుగుట్ట తెలియదు. అక్కడే రోడ్డు వేసినప్పటి నుంచి ఎవరు ఇక్కడ దేవుగుట్ట అనేది పేరు కూడా చాలా తక్కువగా వినిపిస్తా ఉంది. సో మెయిన్ ఏమంటే ఇక్కడ దేవుగుట్ట అనే ప్లేస్ లో మాత్రమే ప్రత్యక్ష దైవము, ప్రత్యక్ష శివుడు ఇక్కడ కొలువునట్లు. పురాతన కాలంలో 700 సంవత్సరాలకు ముందు కూడా ఇక్కడ నుంచినే దేవుడు వచ్చేవాడు. ఇంకా ఇక్కడ నుంచి నడుచుకుని పోయేవాళ్ళు. నడక మార్గం కూడా ఇటు నుంచే ఉంది. అయితే మనము ఆ దేవుగుట్టకైతే మిమ్మల్ని తీసుకుపోతున్నాను. ఏంది దాని పురాణం ఏంది, స్థల పురాణం ఏందో మీకు తెలియజేయాలని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. సో ఇప్పుడు మనము దేవుగుట్ట అయితే వెళ్తున్నాను, ఒకసారి రండి. ఇక్కడ అంతా రోడ్డు బాగా బండ్లు వస్తూ ఉండేది, అన్ని వస్తూ ఉంది, జనాలు వస్తూ, భక్తులు ఎక్కువ వస్తుంటారు కాబట్టి ఇట్లా వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడైతే ఎవరు వస్తలేదు ఇక్కడ, ఎందుకంటే అటు రోడ్డు అయిపోయింది కాబట్టి, ఎక్కువ అటు సైడ్ రోడ్డు ఉంది కాబట్టి బూరుగులపల్లి సైడ్లో రోడ్డు మార్గం ద్వారా అందరూ అటు వచ్చి అట్లా వెళ్ళిపోతున్నారు. ఇటు వచ్చి చాలా తక్కువ వస్తున్నారు. కాకపోతే ఇక్కడ నడక మార్గం అంటే ముందు మా చిన్నప్పటి నుంచి కూడా నడక మార్గం అంటే ఇట్లే ఇటే వచ్చి అటు దూరం వచ్చి ఇట్లే పోతూ ఉంటామే. సో ఇటు దాకా ఈటి వరకు వచ్చేది బండ్లు. ముందు దేవుగుట్ట వరకు వెహికల్ అయితే మనకి వచ్చేది. ఎందుకంటే అక్కడ అటు సైడ్ రోడ్డు కాలేదు కాబట్టి ఇక్కడికే నడకదారులు అందరూ, భక్తులందరూ ఇట్లే వచ్చి భక్తులందరూ ఇట్లే పోయేవాళ్ళు. సో మీరు చూసినట్లయితే అటు సైడ్ కెమెరా అటు చెప్పు పిలుపు. సో ఆడైతే మీకు బసవేశ్వర స్వామి అనేసి ఒక చిన్న గుడి అయితే ఉంటుంది. సో అది పురాతన కాలం నుంచి వచ్చి బసవేశ్వర స్వామి అనేసి పైన మల్లప్ప కొండకి ఇదిగా పెట్టినారు. మీరు చూడొచ్చు, ఆడ గుడి అయితే కనిపిస్తుంది ఒకసారి. ఫైనల్గా అయితే ఇప్పుడు మనము దేవుగుట్టకైతే వచ్చినాము. ఇది మా చిన్నప్పటి నుంచి మేము ప్రతి సోమవారము వచ్చేవాళ్ళు. ఇక్కడ మామూలుగా భోజనాలు, ప్రసాదాలు, అన్న ప్రసాదాలు అన్నీ పెట్టేవాళ్ళు. పాతకాలం నుంచి కూడా వచ్చేవాళ్ళు. ఇక్కడ అది బయట నుంచి ఎవరైనా భక్తులు వస్తే కానీ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఎవరైనా భక్తులు వచ్చేవాళ్ళు వస్తే ఇక్కడ అరిసావు అనేసి అన్నప్రసాదాలు పెడతారు. అది ఇప్పుడైతే ఎవరు అది పోయేది లేదు. ఇక్కడ తలనీళ్ళు సమర్పించి ఇట్లా ఇది ఇట్లా అంటే ఉండేవాళ్ళు. ఇప్పుడు అదంతా కనుమరుగైపోయింది. ఇప్పుడు టెంపుల్ కాబట్టి మనం చెప్పులు ఇప్పేసి లోపలికి పోదాము.
గైస్, ఇదన్నీ ఇటు సైడ్ అంతా ముందంతా క్లీన్గా ఉండింది. ఇక్కడే మొత్తం అన్నప్రసాదాలు, ఎవరైనా తలనీళ్ళు సమర్పించి ఇక్కడ తలనీళ్ళు సమర్పించుకుని కాలం నాకు తెలిసి అప్పటి కాలమే బాగుంది అనిపించింది. ఈ జనరేషన్ కంటే అప్పటి జనరేషన్ అయితే నీకు భక్తి ఉండేది, చాలా బాగుండేది. ఫైనల్గా ఇది మన దేవగుట్ట. ఈ నీళ్ళు అయితే నేను 700 సంవత్సరాలు ఇదే నూట అనేది దేవగుట్టగా పిలిపించేది ఇదే మనకు. నీళ్ళు అయితే నాకు తెలిసి 700 సంవత్సరాల నుంచి నీళ్ళు ఏ కాలమైనా అట్లే వస్తూ ఉంది. ఎంత చల్లగా ఉంటుందంటే ఫ్రిడ్జ్లో కూడా ఉండదు, అంత చల్లగా ఉంటుంది. దైవభక్తి ఎక్కువ ఉందంటే ఇక్కడే. ఈ నూట కావాలంటే ఒకసారి చూపిస్తాను మీకు. ఇటు సైడ్ రండి, ఇది మొత్తం వాటరే. ఇక్కడ ఒకప్పటి నుంచి పూజలు చేసేవాళ్ళు. చూడండి, ఇది మొత్తం నూట, ఇది మొత్తం వాటర్. ఇది ఇక్కడ నుంచి వస్తుంది. పైన ఆయన ఇచ్చిన వరం, సాక్షాత్తు పరమశివుడు ఇచ్చిన వరం ఇది మనకు. సో ఇది 700 సంవత్సరాల పూర్వక్రితమైన ఎర్రిబత్తలైన పూజారికి ఇచ్చిన వరంతోనే మనము ఇప్పటికీ ఏ సీజన్లో సరేనే నీకు నీళ్ళు అనేది మనకు అందుబాటులో ఉంటుంది. సో మీరైతే చూడవచ్చు ఒకసారి. సో ఎంత బాగుంటుందంటే ఇది సాక్షాత్తు పరమశివుడి తీర్థం తాగినట్టే ఉంటుంది. ఇది ప్రతి సీజన్లోనూ ఉంటుంది. నువ్వు ఎట్లా ఎండాకాలం కానీ వానాకాలం కానీ ఏ సీజన్లో కానీ వాటర్ వస్తూనే ఉంటుంది. ఇక్కడ దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఇక్కడ వచ్చే ఆవులకి, ఈ పశువులు, అది గొర్రెలకి, అవి దానికి చాలా మేకలకి చాలా బాగా దాహం అయితే తీరుతుంది. ఒకటంటే ఒక మంచి ఒక వాతావరణం అయితే నీకు మంచిగా అనిపిస్తుంది. వీడికి వచ్చిన తర్వాత ఒకసారి చూపి ఈ చెట్టు నీకు నాకు తెలిసి ఈ వచ్చిన ఇంత వాతావరణం నాకు తెలిసి ఎక్కడ దొరుకుతుంది, మనకి దొరకదు, అంత చల్లగా ఉంటుంది. సో ఇది ఒకప్పుడులో ఈ కొలను, ఇది దేవగుట్ట అనే ఈ తొట్టిలో లింగంకైతే ఒకసారి వాటర్ అయితే వస్తుంది. లింగం పైన నీళ్ళు పడిన అదే లింగాన్ని పైన ఒకటి ప్రతిష్ఠించినారు. సో మనం ఇక్కడ చూస్తే ఇక్కడే తలనీళ్ళు ముందు అర్పించేవాళ్ళు. మళ్ళీ ఇక్కడ మొత్తం అరిశాం అనేసి అన్నప్రసాదాలు పెట్టేవాళ్ళు. అక్కడంతా అన్నం చేసుకునేవాళ్ళు. బయట వచ్చే భక్తులంతా ఇక్కడే వచ్చి ఇక్కడే ఈ కొలంలోనే స్నానం చేసుకుని ఇట్లే ఈ నడకదారిలోనే చాలా మందికి ఈ మల్లప్ప కొండ నడకదారి అని తెలియదు చాలా మందికి. ఎందుకంటే రోడ్డు అట్లా వచ్చి అట్లే పోతున్నారు కాబట్టి నడకదారి అనేది చాలా మందికి తెలియదు. ఒక దేవగుట్ట ఉంది, దేవగుట్టలో ఇంత మహిమ ఉందని చెప్పేసి ఎవరికి తెలియదు. సో మనం అట్లా తెలియజేస్తేనే ముందు మనకి నెక్స్ట్ జనరేషన్కి దేవుడు భక్తి అనేది పెరుగుతుంది. సో మన వాళ్ళు ఏమంటే అట్లే రోడ్డు ఉంది కాబట్టి అట్టే వచ్చి అట్లే వెళ్ళిపోతున్నారు. నడకదారి కూడా చాలా మందికి తెలియదు కాబట్టి మనం నడకదారి కూడా చూపిస్తాం. ఒకసారి రండి. తిరుమల నడకదారి మెట్లు అంటే పోతేనే కొంచెం బాగా భక్తి, ఒక ప్రశాంతత అని అనిపిస్తుంది. సో ఇప్పుడు ఎవరు అట్లా పోతలేదు. మన మల్లప్ప కొండ కూడా సేమ్ నడకదారి అయితే ఉంది కాబట్టి నడకదారి పోతేనే మంచి ప్రశాంతత, ఒక భక్తి, ఒక ఏమైనా కోరికలు, ఆ శివుడు కూడా కోరికలు తీర్చే అంత ఇది ఉంటుంది. సో ఇప్పుడైతే మీరు చూసి మొత్తము నేను పోయేది మొత్తము నడకదారి అయితే పోతా ఉన్నాను. సో దీనికి కూడా, ఈ నడకదారికి కూడా ముందు చాలా స్పేస్ ఉండేది, చాలా ఎక్కువ. అంటే అప్పుడు పోయి వచ్చేవాళ్ళు కాబట్టి, భక్తులు ఇట్లా వచ్చి పోయేవాళ్ళు కాబట్టి ఎక్కువ ప్లేస్ అయితే ఉండేది. ఇప్పుడు ఎవరు పోతలేదు కాబట్టి ఏమైందంటే మొత్తము ముళ్ళ కంపలతో ఇదైపోయినాయి మొత్తం. సో ఇది మీరు చూడొచ్చు. ఇది ఒకప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కాకుండా కూడా తమిళనాడు, కర్ణాటక బార్డర్ వాళ్ళు కూడా సేమ్ ఈ నడకదారితోనే వచ్చి నడకదారితో పోయేవాళ్ళు. దీనికి మళ్ళా ఒక పేరు కూడా, దీనికి ఒక పేరు పెట్టుకునేవాళ్ళు ముందర అనమాట. ఏమంటే ఇది మొలుకుల్లాగా, ఇప్పుడు మనం కిలోమీటర్ ఎట్లా పెట్టుకుంటామో అట్లా ఈ దావకి మొలుకులు పెట్టుకునేవాళ్ళు. ఏమంటే ఒకటో మొలక, రెండో మొలక, అన్ని 7 మొలకలు ఉంటాయి దీనికి. సో ఒక మొలక ఒక టర్నింగ్లో ఒక మొలకలు పెట్టుకునేవాళ్ళు. సో అట్లా 7 మొలకలతో మనం నడుచుకొని పోయేవాళ్ళు అనమాట. అది ఎట్లా నడుచుకుని పోయేవాళ్ళంటే ఎక్కే ఎక్కే ప్రతిసారి ఓం నమః శివాయ అనుకుంటూ ఇట్లా దైవభక్తితో శివుడి పాటలు పాడుకుంటూ ఆ భక్తితో పోయేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైందంటే ఆ రోడ్డు ఐదు వచ్చిన తర్వాత భక్తి లేదు. ఏదో వస్తారు, ఫ్యాషన్గా వస్తారు, పోతారు, ఫోటోలు దిగుతారు, వస్తారు తప్ప అక్కడ భక్తి లేదు. సో మన భక్తి ఏమిటంటే మనకు మెట్ల ద్వారా పోతేనే భక్తి అనిపిస్తుంది చాలా. సో మీరు చూసినట్లయితే మొత్తం ముళ్ళ కంపలతో ఇదైపోయింది. ఒకసారి దారి అయితే చూస్తున్నాం మనము. చూడండి, అన్నీ ఒకప్పుడు ఎంత బాగుండిందంటే ఇది ఈ దారి. ఇప్పుడు అంతా ఎందుకంటే పట్టించుకుంటలే, ఎవరు వస్తలేదు కాబట్టి, ఎవరు పట్టించుకుంటలేదు కాబట్టి మనం కూడా ఎవరు ఏం చేయలేము. సో ఇంకైనా భక్తుల కోరికలకు మేరకు ఏమన్నా మెట్లు గట్లు, మెట్లు అయితే త్వరలోనే చేస్తామంటున్నారు, చూద్దాము. సో మీరైతే ఒకసారి చూడండి. ఇప్పుడు మనం ఒకటో మలకైతే పోతాం. ఇప్పుడు మనం ఒకటో మలక్కి తిరిగే దారికి చూస్తున్నాము. ఎవరైనా ఎక్కేసి ముసలి వాళ్ళు కానీ ఒక వయసు పైబడిన కానీ ఎక్కిన తర్వాత అట్లా చెట్ల దగ్గర కానీ ఇట్లా దగ్గర కానీ కొంచెం ప్రశాంతంగా కూర్చొని మళ్ళా లేచి మళ్ళా కొండెక్కేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు ఏమైందంటే అట్లే వచ్చి రోడ్లో వచ్చి రోడ్లో వెళ్ళిపోతారు. మనకి ఇవంతా ఏం తెలియదు. ఈడ ఇంకోటి ఏమంటే ఆచారాలు ఉన్నాయి.
ఇక్కడ రాళ్ళు పెట్టి ఏదైనా కోరికలు కోరితే శివ కోరికలు తీస్తాడని. సో ఇలాంటి చెట్ల దగ్గర కూర్చొని సేద తీరి మొలక మొలక్కి వెళ్ళిపోయేవాళ్ళు. సో కసువు కూడా ఎంత పెరిగిపోయింది. దీన్ని బాతు కసువు అంటారు. మా వాళ్ళు చాలా మంది కొండకైతే ఆవులు మేకలు అయితే తీసుకొస్తారు. ఒకప్పుడు ఇదంతా మేము చిన్నప్పుడైతే ఇది అప్పుడు మాకు మీ రోడ్ లేదు కాబట్టి అంతా వచ్చి ఇట్లా మా వాళ్ళంతా మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి కూర్చొని అలా సోమవారం అయితే భక్తితో అలా పాటలు పాడుకొని అది చేసుకొని చేసుకొని పైనకి పోయేవాళ్ళము. ఇప్పుడు బిజీ బిజీ లైఫ్ అయిపోయింది. ఎవరు కొండ ఎక్కుతలే, అందరూ రోడ్లో వచ్చి రోడ్లోనే పోతా ఉన్నారు. ఇక్కడ ఉన్న ఇంకోటి ఏమంటే, ఇక్కడున్న నాకు తెలిసి ఇంత ప్రశాంతమైన వాతావరణం ఏ కొండలోనూ రాదు. ఎందుకంటే అన్ని ఔషధ మొక్కలే ఉంటాయి. మల్లప్ప కొండలో ఆల్మోస్ట్ అన్ని ఔషధ మొక్కలే ఉంటాయి. సో మనకేమనిపిస్తుంది అంటే ఆ గాలి కూడా అట్లే ఉంటుంది. ఆ గాలి కూడా ఏముందంటే ప్రశాంతమైన గాలి. ఏదైనా కూర్చుంటే ఒక గంట సేపు అట్లా ప్రశాంతంగా కూర్చోవచ్చు. మీరు చూసినట్లయితే ఒకసారి ఇట్లా కెమెరా పెట్టు, మొత్తం అన్నీ చుట్టుపక్కల ఊళ్ళన్నీ కనిపిస్తాయి. ఇక్కడ ప్రశాంతంగా కూర్చోవచ్చు నువ్వు, ఏ మాత్రం ఇబ్బంది లేకుండా అట్లా కూర్చొని ఒక గంట సేపు అట్లా గడిపేసిపోవచ్చు. ఇంకోటి ఇక్కడ వచ్చేసి కసువుకు వచ్చేసి మా ఊర్లో చుట్టుపక్కల అందరూ వచ్చేవాళ్ళు. వచ్చి కసువు కొన్ని కోసుకొని పొద్దున పోయి సాయంత్రం వచ్చి పొద్దున సాయంత్రం తీసుకెళ్ళిపోయేవాళ్ళు. ఇంకోటి కొన్ని ఇక్కడికి మీకు మీరు అబ్జర్వ్ చేసి ఉంటే, సార్ కెమెరా పెట్టు, అబ్జర్వ్ చేస్తే మీకు కొన్ని జాలర్ మాన్లు ఉంటాయి, జాలర్ చెట్లు. అవి పూలు వస్తాయి అనమాట. అది కరెక్ట్గా మహాశివరాత్రి టైంలో పూలు వదులుతాయి. ఆ పూలు కానీ ఒకసారి పువ్వు వదిలిందంటే చుట్టుపక్కల ఏరియాకి మొత్తము ఎంత సువాసన వస్తుందంటే అంత బాగా వాసన వస్తుంది. మామూలుగా అది ఓన్లీ శివరాత్రికి మాత్రమే మనకి దొరుకుతుంది. సో అంత మంచి ప్రదేశం ఇది. సో మీరు ఒకసారి చూడండి లొకేషన్ ఎట్లున్నాయి. మనం ఇడైతే ఒకటో మలక ఒకటో మలక చూపి అట్లా 7 మలకలు ఉంటాయి ఇటు సైడ్ అనమాట. ఇంకోటి మీకు చెప్పేదేమంటే, మీకు ఒక విషయం చెప్పాలా, ఏమంటే ఈ చాలామంది బయట వాళ్ళు వీళ్ళు వీకెండ్కి వస్తే వీళ్ళు ఏం చేస్తారంటే బైక్లో వస్తారు రైడర్స్. సో వాళ్ళు ఏం చేస్తారంటే అట్లే రోడ్లో పెట్టి రోడ్లో వెళ్ళిపోతారు. ఆ రోడ్లో కాకుండా ట్రక్కింగ్ అనే ప్లేస్ ఇది, ట్రక్కింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు మనము. ఇది మొత్తం మీరు నడుచుకోవచ్చిన దానంతా ట్రక్కింగ్ లాగా అనిపిస్తుంది మీకు. మంచి ఎనర్జీ అంటే బయట ఎక్సర్సైజ్లు అన్నీ కాకుండా నాకు తెలిసి బెస్ట్ ఎక్సర్సైజ్ ఇది. ఒక ట్రెక్కింగ్ అనేది బెస్ట్ ఎక్సర్సైజ్. సో మీరు వచ్చే ట్రక్ ఎవరైతే రైడర్స్ వస్తారో వాళ్ళు ట్రెక్కింగ్ కూడా చేసుకోవచ్చు. నువ్వు పైన కొండ దగ్గర వరకు నువ్వు నడుచుకుని పోవచ్చు. ఈ దావలు మీరు చూసినారు, మీరు వీడియోలో చూస్తున్నారు కదా. సో ఈ ట్రెక్కింగ్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది అది నీకు. మీరు ఏదో రైడర్స్ వచ్చి పోయే దానికంటే ఒక ట్రెక్కింగ్ ప్లేస్ అయితే బెస్ట్ ఎక్స్పీరియన్స్ వస్తుంది మీకు ట్రెక్కింగ్ లాగా. సో అది మీరు కూడా ఒకసారి రైడర్స్ అన్ని గుర్తుపెట్టుకునే ట్రెక్కింగ్ ప్లేస్ కూడా మన మల్లప్ప కొండకి ఉంది. మీరు నడుచుకుని కూడా రావచ్చు. మీకు లొకేషన్ అయితే నేను మెన్షన్ చేస్తాను, మన యూట్యూబ్ ఛానల్ అయితే మెన్షన్ చేస్తాను లొకేషను. అందుకే మన ఇన్స్టాలో కూడా మన లొకేషన్ అయితే మెన్షన్ చేస్తాను. సో ఇప్పుడు మనము ఇది ఫస్ట్ మలకైతే వచ్చినాం. ఒకసారి చూపిస్తారండి మీకు. ఇది మన ఫస్ట్ మలకో. సరే కెమెరా పెట్టు. ఇది ఫస్ట్ మలకో. సో ఇట్లా ఏమైనా మేము అలసిపోయి ఒకటో మలకో రెండో మలకలో నిలిచిపోతే కొంచెంసేపు ఇట్లే ఫ్రెండ్స్ అందరూ కూర్చొని, లేదంటే వచ్చిన వాళ్ళందరితో కూర్చొని వచ్చిపోయే భక్తులు, మీరు అన్నమయ్య సినిమా చూసింటే అన్నమయ్య సినిమా లాగానే వచ్చిపోయే భక్తులు అయ్యేది స్వామిని శివయ్య శివయ్య ఓం నమ శివ అని చెప్పుకుంటూ వస్తే పోతూ ఉంటారు. వచ్చే పోయే భక్తులు కొంచెంసేపు కూర్చోవాళ్ళు కూర్చో ఉంటారు, వచ్చే వాళ్ళు ప్రసాదాలు ఇస్తూ ఉండేవాళ్ళు. ఇది ఒకప్పుడు ఉండే, కానీ ఇప్పుడు ఏమైందంటే రాను రాను అట్టెళ్ళిపోయింది. రోడ్లో వెళ్ళిపోతారు, రోడ్లో వచ్చేస్తారు. మనకి ఇవన్నీ ఏం తెలియదు. మల్లప్పకొండ అంటే మర్చిపోతూ ఉన్నారు అంతేగాని చాలా చరిత్ర ఉంది మల్లప్ప కొండకి. మీరు చూసినట్లయితే ఇంకా చిన్న చిన్నవన్నీ ఉన్నాయి. ఇక్కడ మీకు శివలింగాలు కనిపిస్తాయి, శివలింగాలు ఫోటోలు కనిపిస్తాయి. ఓం నమ, ఎక్కడ చూసినా ఓం నమ శివ అని ఉంటాయి. చూడు ఇక్కడ సేవ్ ట్రీ అని ఒకప్పుడు ఎప్పుడో ఒక 20 సంవత్సరాల ముందు, 15 సంవత్సరాల ముందు రాయవన్నీ ఉన్నాయి. సేవ్ ట్రీ అని ఒకసారి చూపి. సేవ్ ట్రీని, సేవ్ ట్రీ అంటే కొంచెం మన చెట్లు మనమే కాపాడుకోవాలని అవన్నీ స్లోగన్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ శివలింగాలు కూడా ఉంటాయి, కనిపిస్తాయి నాకు తెలిసి. అప్పటి నుంచి కూడా ఎర్రి బతలయ్య ఇక అక్కడి నుంచి కూడా ఇట్లే నడుచుకునే దారిలోనే వచ్చేవాడంట. నడుచుకునే దారిలోనే వచ్చి ఆయనతో అభిషేకం చేసి ఆయనతో మాట్లాడి వెళ్ళేవాడు. చూడండి ఒకసారి వ్యూ చూపి, కొంచెం హైట్లో వచ్చినాం కాబట్టి వ్యూ చూడు ఒకసారి. ఒకసారి వ్యూ చూడండి ఎట్లుందో. నాకు తెలిసి one of the best view అనుకుంటా. ఎంత బాగుంది చూడండి ఒకసారి. ఎట్లా పెట్టా ఇవన్నీ తీసి చూపి.
ఇవన్నీ ట్రెక్కింగ్ బాగా యూజ్ అవుతుంది. ట్రెక్కింగ్ వాళ్ళు వస్తారు కానీ ఇంక నుంచి ఎవరైనా మీకు ట్రెక్కింగ్ చేయాలనిపిస్తే మన మల్లప్ప కొండ బెస్ట్. అట్లా ఏమైందంటే ఆ ట్రెక్కింగ్ వల్ల ఏమవుతుందంటే దారి కూడా పడుతుంది. నడుచుకునే వాళ్ళు వస్తారు, నడుచుకుని పోయే వాళ్ళు పోతారు. ఇక్కడ నడక మల్లప్ప కొండ నడక దారి ఉందని కూడా చాలా మందికి తెలియదు కాబట్టి తెలుసుకుంటారు. ఇవన్నీ బాతుకొసువు. ఇప్పుడు మనకి మా దారిలో కనిపించేదన్నీ బాతుకొసువులు. సైడ్ ఎవరు వస్తలేదు కాబట్టి మన చుట్టుపక్కల వాళ్ళు మాత్రమే వస్తారు. అది ఎవరంటే ఆవులోళ్ళు, మేకలోళ్ళు ఇట్లా వాళ్ళు వస్తారు. ఇప్పుడు మనము రెండో మల్లకి తిరుగుతున్నాము. ఇప్పుడు మనం రెండో మల్లక దగ్గరకు వచ్చినాము. సార్ చూడండి, ఇవన్నీ ఎందుకు మూసిపోయిందంటే మనం వస్తలేదు ఎవరు. నడకదారులు ఎవరైనా వచ్చినట్టుంటే ఇవన్నీ కొంచెం బాగా క్లీన్గా ఉండేది. మీకు మొత్తం రాళ్ళే కనిపిస్తుంది చూడండి, మొత్తం ఒక స్టెప్స్ లాగా ఉంటుంది ఇది. ఎక్కేటప్పుడు మీకు కొంచెం కష్టంగానే ఉంటుంది కానీ దిగేటప్పుడు అయితే మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఇది రెండో మలక. ఇప్పుడు తిరిగి మనం ఇట్లా తిరుగుతాం కదా, అది రెండో మలక. మనం ఇప్పుడు రెండో మలక వచ్చినాం. ఇక్కడ చూడండి ఇప్పుడు ఒకసారి, ఇవన్నీ ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అవుతుంది నాకు తెలిసి. ఒక ట్రెక్కింగ్ వాళ్ళకైతే బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. సో ట్రెక్కింగ్ ప్లేసులు కూడా చాలామందికి యూజ్ అవుతుంది ఇది. ఈ చెట్టును చూసినావా? ఈ చెట్టు దగ్గర అయితే మేము చాలాసార్లు కూర్చున్నాం. సో ఈ చెట్టు దగ్గర చాలాసార్లు కూర్చొని రెండో మొలకకి మళ్ళీ మూడో మొలకకి పోయేవాళ్ళము. మా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వచ్చే భక్తులు కానీ కూర్చొని ప్రసాదాలు ఏమైనా తెచ్చింటే తినుకొని ఇట్లా పోయేవాళ్ళము. ఇప్పుడైతే అదేమి అనిపించలే నాకు. మళ్ళీ అదే పూర్వ వైభవం వస్తుందని అనుకుంటున్నాను. సో అది మన చేతిలోనే ఉంది. ఒకప్పుడు మా దగ్గర ఐవర్లు అంటూ ఉంటారు వాళ్ళు. సో వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, ఉన్నారు ఇప్పటికీ కొంతమంది ఉన్నారు, కొంతమంది అయితే లేరు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఈ మల్లప్ప కొండకు వచ్చి ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి బుక్కులు కొన్ని కొన్ని పుస్తకాలు తెచ్చుకుని చదువుకునేవాళ్ళు. ఎందుకంటే ఓ మంచి ప్లేసు, ప్రశాంతమైన ప్లేస్, ఏం డిస్టర్బెన్స్ ఉండేది. ఇంకోటి ఏమంటే సౌండ్స్ ఉంటుంది ఇక్కడ. ఏం సౌండ్స్ అంటే ఈ పక్షులు, న్యాచురల్ సౌండ్స్. ఇవన్నీ మనకి ఏడపైన దొరకదు న్యాచురల్ సౌండ్స్.
ఈ చెట్లు, గాలి, ఇక్కడ వచ్చే అట్మాస్ఫియర్ అన్ని నీకు ఆడ బయట దొరకదు. కాబట్టి నీకు చదివే వాళ్ళు కూడా అంతే. మల్లప్ప కొండ అంటే నువ్వు కూర్చొని చదివినావు అంటే ఇంక అంతే. వాళ్ళే ఆ వాళ్ళే కొంచెం ఇప్పుడు నాలెడ్జ్గా ఉన్నారు. మనం డిగ్రీ చేసిన వాళ్ళు కూడా అంత లేదు నాకు తెలిసి, అంత నాలెడ్జ్లో ఉన్నారు. అప్పుడు ఇట్లా దగ్గరకు వచ్చి చదువుకొని ఇవన్నీ వాళ్ళు అనుభవించినారు కాబట్టి, నాకు తెలిసి ఆ కాలంలో అనుభవించినారు కాబట్టి వాళ్ళు ఇంకా 100 ఏళ్ళు అట్లా బతికొచ్చినారు. మనకేమైందిరా అంటే 60 ఏళ్ళకి 70 ఏళ్ళకి ఏమంటే అదే సౌండ్లు, ఆ పొల్యూషన్ వల్ల మనం అట్లే ఉన్నాం. సో ఇంత మన పక్కన, మన ఊరు పక్కన, మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇంత ఉందంటే కూడా మనం దాన్ని మనం యూజ్ చేసుకోవాలి మనం. కానీ ఎవరు యూజ్ చేసుకుంటారులే, మనం ఏడోళ్ళైతే ఫ్యూచర్లో చూసుకోవచ్చు. మనం రెండో మొలక నుంచి మూడో మొలకి తిరుగుతున్నాం. ఇది మనకి మూడో మొలక లెక్క కింద వస్తుంది. చూసినట్లయితే ఇక్కడ చూడు, చూపి ఇక్కడ. ఇట్లా మొలక మొలకి మీకు శివయ్య కనిపిస్తాడు, శివలింగంతో ఇది ఉంటాయి. ఒకసారి ఆ శివయ్యని చూపి, దగ్గర ఇంకా జూమ్ చేసి చూపి, దగ్గర చూపి శివయ్యని. నీకు ఇట్లా నీకు మొలక మొలకి మంచి మంచి దీంట్లో నీకు శివయ్య కనిపిస్తాడు మీకు. మొలక నుంచి ఇప్పుడు ముందుకు పోతున్నాం కదా, మనం నాలుగో మొలక కలుసుకుంటాం. ఇప్పుడు రోడ్డు వేయడం వల్ల ఏమైందంటే 7 మొలకల్ని ఆ రోడ్డు వల్ల కొంచెం తొలగిపోయింది. అది ఎంత అయింది ఇప్పుడు 4-5 మొలకలకి అయిపోయింది. అది రెండు మొలకల్లో, రెండో మొలకలో రోడ్డు పోయింది అది. సో మనం ఇప్పుడు ఒకసారి చూస్తే నాలుగో మొలకకి అయిన తర్వాత ఐదో మొలకలోనే అది తిరిగిపోయింది. ఆ రెండు మొలకలు లేవు మనకి ఇప్పుడు. రెండు మొలకలు ఏమైందంటే ఆ రోడ్డు వేయడం వల్ల ఆ మొలక కలిసిపోయింది రోడ్లో. ఇప్పుడు మీరు చూస్తే ఇది నాలుగో మొలక నుంచి ఐదో మొలక కలిసిపోయినాం మనం. ఇది మనకు ఐదో మొలక, ఇది ఫైనల్ మొలక అనమాట. ఈ ఇట్లా వెళ్ళిపోతే ఆ రోడ్డు కనిపిస్తుంది మీకు. ఆ రోడ్ సైడ్ మనం ఆ రాయి దగ్గరికి పోదాము. ఆ రాయితో అయితే మాకు చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఉన్నాయి. ఆ రాయి మీద కూర్చొనేది, ఆడే ప్రసాదాలు తినింది, ఆడే ఓం నమః శివాయ చెప్పుకొని కింద అరుచుకొని అప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి. చూడండి, ఇవన్నీ చెట్లు చూడు, ఒకసారి చెట్లు చూపి. ఇవే ఈ కనిపించే చెట్లే మీకు జాలరి చెట్లు, జాలరి పూలు ఉంటాయి. అది ఎంత సువాసన వస్తుందంటే చుట్టుపక్కల గ్రామాలన్నీ అంత పరిమళిస్తుంది వచ్చే పూలు. చూడు, మొత్తం మూసిపోయినాయి ఇవన్నీ. ఈ నాలుగో మొలక నుంచి ఐదో మొలక మొలకలన్నీ మూసిపోయినాయి. ఇది ఫైనల్ మొలక.
ఈ మన మల్లప్ప కొండలో ఏమంటే ఔషధ చెట్లు ఉన్నాయి. అదే కాకుండా కొన్ని కొన్ని మనం తినే ఫ్రూట్ చెట్లు కూడా ఉంటాయి. నీకు అడవి నెల్లికాయని ఒకటి ఉంటుంది. అది ఎంత టేస్ట్ నాకు తెలిసి యా నెల్లికాయ ఉండలేదు, అంత టేస్ట్ ఉంటుంది. అది ఓన్లీ మల్లప్ప కొండలో మాత్రం దొరుకుతుంది. అది వచ్చిన ప్రతిసారి నెల్లికాయల కోసమే వచ్చేవాళ్ళు మేము. కొండకు వచ్చినా అంటే నెల్లికాయల కోసమే వచ్చేవాళ్ళు. ఒకటేమంటే జాలర పూలకు వస్తాము, రెండోది ఏమంటే నెల్లికాయలకు వచ్చేవాళ్ళు. సో అంత బాగుంటుంది అనమాట టేస్ట్ అది. సో రాను రాను ఏమైందంటే బిజీ బిజీ లైఫ్లో ఎవరు అంత వస్తలేదు. అప్పట్లోనే ఆయన ఎర్రిబత్తలయ్య ఇదే దావలో వచ్చేవాడంట. ఒకసారి చూపు ఎట్లా. అంతే ప్రభా. ఇది మెయిన్ మాకు ఈ చెట్టు దగ్గర. ఇదేమంటే లాస్ట్ మొలక అనమాట. లాస్ట్ మొలకలో ఈ చెట్టు దగ్గర కూర్చుంటాం. కూర్చొనేసి ఇంకా లాస్ట్ మొలక కాబట్టి అంతా మొత్తం అయిపోయి ఉంటుంది, ఓపిక అంతా అయిపోయి ఉంటుంది. ఆ ఓపిక నశించి కూర్చొని దేవుడు కనిపిస్తాడు ప్రశాంతంగా. సో ఇది లాస్ట్ మొలక. ఇక్కడ వచ్చి కూర్చొనే వాళ్ళము. కూర్చున్న తర్వాత ప్రసాదాలు వచ్చేవాళ్ళు, ప్రసాదాలు పెట్టేవాళ్ళు. మా బ్యాచ్ అంతా కూర్చొని ఈడ కూర్చొని, ఎందుకంటే లాస్ట్ ఇంక దేవుడు కనిపిస్తాడు మనకి. ఆడికి పోతేనే నీకు ఇప్పుడన్నీ చెట్లు అడ్డం ఉన్నాయి కాబట్టి నీకు కనిపిస్తాడు. ఆడికి పోతేనే గోపురం కనిపిస్తుంది, ఇంకా దేవుడు కనిపిస్తాడు. మేము ఈడ వచ్చి కొంచెం ప్రశాంతంగా దేవుడు కని ఉంటాడు కాబట్టి అని చెప్పి ఇటు నుంచి ఇంకా కొంచెం రిలాక్స్ అయ్యి ప్రసాదాలు తిని పోయేవాళ్ళము. సో ఇది ఫైనల్గా ట్రెక్కింగ్ వాళ్ళకి కానీ, ఎవరికైనా ఇంకా ఎవరికైనా రైడర్స్ కానీ బెస్ట్ ఎక్స్పీరియన్స్ కావాలంటే మీరు ఏదో బయట పోయాల్సిన లేదు, మన మల్లప్ప కొండ ఉంది. మన మల్లప్ప కొండలో కూడా బయట కంటే ఎక్కువ బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే మన మల్లప్ప కొండ ఇస్తుంది. సో ఇంకా ఏమన్నా మనకి ఫర్దర్ అయినా ఇన్ఫర్మేషన్ ఏమన్నా మీకు అప్డేట్ కావాలంటే మన ఇన్‌స్టాగ్రామ్ పూరి ఆర్ట్స్ ఇన్‌స్టాగ్రామ్ అయితే ఫాలో కండి. నేను ఇంకా మన యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, పూరి ఆర్ట్స్ యూట్యూబ్ ఛానల్ అయితే మన ఫుల్ వీడియో పెడతాను మీకోసము. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరైనా చూడకపోయింటే.